హాయ్ ఆల్, నేను పూర్ణిమ. ఈ వీడియోలో మీకు సమ్మర్ రిలేటెడ్ మంచి మంచి నైటీ కలెక్షన్స్ అండి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఇక్కడ నైటీ స్టార్ట్ అవుతున్నాయి. శారీస్ కూడా జస్ట్ అట్ త్రీ ఫిఫ్టీలో ఉన్నాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కానీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే జస్ట్ మనకి త్రీ నైంటీ నైన్లో కూడా దీని దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. Sindhu trendy collections, మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నైటీస్ కూడా మంచి క్వాలిటీ వన్స్ అండి, మంచి బ్రాండెడ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. మీకు రీజనబుల్ ప్రైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నైటీస్ మనకి టూ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ వరకు దొరుకుతాయి. చీరలు కూడా అంతే, త్రీ ఫిఫ్టీలోనే మంచి మంచి చీరలు అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Shipping additional, she very trusted అండి. మీకు వీడియో కాల్ కావాలన్నా ఇస్తారు. హ్యాపీగా ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని కూడా సపోర్ట్ చేద్దాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా మీరు సింధు గారిని వాట్సాప్లో కాంటాక్ట్ చేసి మీకు కావాల్సిన డీటెయిల్స్ తీసుకుని ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం.
వచ్చేసి ఇవి షాకాని కాటన్ అండి. నైటీస్ స్క్వేర్ నెక్ లో వచ్చాయి. ఇలా పైపింగ్ వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఫోమ్ డిజైన్ ఇచ్చారనమాట. షార్ట్ హ్యాండ్స్ అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి ఇవి అవైలబుల్లో ఉన్నాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి four fifty rupees plus shipping అండి. నెక్స్ట్ క్లాత్ వచ్చేసి క్రష్ కాటన్లో వచ్చింది. ఇలా లేస్ డిజైన్ ఇచ్చారు. టూ బటన్స్లో రౌండ్ నెక్ ఇచ్చి ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చారు. షార్ట్ హ్యాండ్స్ విత్ పాకెట్ ఉంటుందండి దీనికి. సేమ్ క్లాత్లోనే రౌండ్ నెక్ తోటి కంప్యూటర్ వర్క్ డిజైన్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇందులో ఈ త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి three ninety rupees plus shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్ఫిన్ నైటీస్ అండి. ఇవి చాలా మెత్తగా ఉంటాయి నైటీస్. ఇది వచ్చేసి front neck computer work design ఇచ్చారు, బటన్స్ తో ఇచ్చారు. షార్ట్ హ్యాండ్స్ అండి. ఇవి కూడా హ్యాండ్స్ కి పైపింగ్ వస్తుంది. అండ్ దీనికి కూడా పాకెట్ అనేది ఉంటుంది. లెంత్ చాలా పెద్దగా ఉంటుందండి, ఫిఫ్టీ ఎయిట్ వరకు లెంత్ ఉంటుంది. అండ్ ఇది ఎల్ సైజ్, ఇది వచ్చేసి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది అనమాట. ఇందులోనే ఇంకొక డిజైన్ ఆల్ఫిన్ నైటీస్ క్లాత్లోనే, ఆల్ఫిన్ క్లాత్లోనే వేరే డిజైన్తో లేస్ డిజైన్తో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది వీ నెక్ అండి, కంప్యూటర్ వర్క్తో ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇది రౌండ్ నెక్. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి seven thirty rupees plus shipping. Next వచ్చేసి ఇది బాంబే డైయింగ్ కాటన్లో ఇచ్చారండి. బటన్స్ ఇచ్చారు, టూ బటన్ డిజైన్, పైపింగ్ వచ్చింది. ఇక్కడ బాడీకి వచ్చిన డిజైన్ హ్యాండ్కి వచ్చిందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇవి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎక్సెల్ ఎల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు two nighties or three nighties తీసుకుంటే డిఫరెంట్ కాస్ట్ పడుతుంది. సింగిల్ నైటీ అయితే నేను చెప్పిన కాస్ట్ పడుతుంది. ఇవి వచ్చేసి ఇదే క్లాత్లో స్క్వేర్ నెక్ వచ్చాయి. Buttons two buttons and three buttons వచ్చాయి.
అండ్ వీటి కాస్ట్ వచ్చేసి three seventy five rupees plus shipping అండి. ఇది సింగిల్ నైటీకే పడుతుంది. మీరు టూ త్రీ నైటీస్ తీసుకుంటే కాస్ట్ డిఫరెంట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జ్యోతి కాటన్ నైటీస్ అండి ఇవి. ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది, స్క్వేర్ టైప్ స్క్వేర్ డిజైన్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ రౌండ్ నెక్ వచ్చింది, షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారండి. ఇది బ్రింజల్ కలర్లో ఉంది నైటీ. అండ్ దీని కాస్ట్ వచ్చేసి three fifty rupees plus shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జ్యోతి కాటన్లోనే మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. ఈ నైటీస్కి సైడ్ పాకెట్స్ వస్తాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి three ninety rupees plus shipping అండి. ఇందులో ఇలా కంప్యూటర్ వర్క్, నెక్కి కంప్యూటర్ వర్క్ డిజైన్ వచ్చింది, మిర్రర్ వర్క్స్తో ఇచ్చారనమాట. ఇందులో ఈ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Three ninety rupees plus shipping అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి నైటీస్ అండి. నైటీస్లో అన్ని డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి, క్లాత్స్ కూడా అన్ని క్లాత్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి స్పన్ కాటన్ అండి నైటీస్. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయి నైటీస్ మన దగ్గర. టూ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి స్పన్ కాటన్ అనమాట, కొంచెం మిక్స్డ్ ఉంటుంది cotton. Two fifty rupees cotton nighties అయితే కొంచెం మిక్స్డ్ ఉన్నాయి. సో ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి, బటన్స్ వచ్చాయి, పైపింగ్ వచ్చింది అండ్ లేస్ డిజైన్ కూడా వచ్చింది. ఆపోజిట్ కలర్లో ఇచ్చారనమాట ఈ nighties. Round neck and square neck అవైలబుల్లో ఉన్నాయండి నైటీస్. ఇవేమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ నైటీ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అదే టూ త్రీ నైటీస్ తీసుకుంటే డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. లైకత్ డిజైన్స్లో, కలంకారీ డిజైన్స్లో వచ్చాయి. సో ఇది రౌండ్ నెక్ వచ్చింది, ఇక్కడ లేస్ డిజైన్ వచ్చిందండి. బ్యాక్ కూడా సేమ్ రౌండ్ నెక్ ఇచ్చారు. షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి, పైపింగ్ ఇచ్చారండి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్. ఇందులో ఇలా design colours and designs different different డిజైన్స్లో వచ్చాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఎల్ సైజ్ నుంచి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు కూడా సరిపోతుంది. ఇది విడ్త్ అయితే చాలా వెడల్పుగా ఉందన్నమాట. Forty four forty six size వరకు ఉంది. లెంత్ కూడా ఫిఫ్టీ సిక్స్ సైజ్ వరకు ఉంది.
వీటి కాస్ట్ వచ్చేసి three thirty rupees plus shipping. Pure కాటన్లోనే square నెక్తో వచ్చాయండి నైటీస్. పైప్ పైపింగ్ వచ్చింది, షార్ట్ హ్యాండ్స్ వచ్చాయి, ఫ్రంట్ బ్యాక్ స్క్వేర్ నెక్ అండి. ఇవి కూడా ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కోట్ మోడల్ నైటీస్ అండి. ఇప్పుడు న్యూ డిజైన్ వచ్చిందనమాట. ఇలా స్క్వేర్ నెక్లో ఉన్నాయి. ఆపోజిట్ కలర్ పైపింగ్ ఇచ్చారనమాట. డిఫరెంట్ కలర్తో కోట్ అనేది ఇచ్చారు. ఇందులో ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఇవి. అండ్ వీటి కాస్ట్ వచ్చేసి three forty five rupees plus shipping అండి. సేమ్ త్రీ ఈ నైటీస్ ఈ nighties three forty five rupees plus shipping. Next వచ్చేసి ఇవి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండి. ఇది కూడా హాఫ్ పట్ క్లాత్ మీద వన్ మీటర్ క్లాత్ ఉంటుంది ఇది కూడా. సో చూసారు కదా, ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది. Green colour and cream colour work తో ఇచ్చారనమాట. ఇవి వచ్చేసి హ్యాండ్ డిజైన్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇటు సైడ్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇది. ఇందులోనే ఒక వేరే కలర్ లో ఉంది. ఇది టొమాటో రెడ్ కలర్ లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ కి ఫుల్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ ఇచ్చారండి. కింద బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ వచ్చింది అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ డిజైన్ వచ్చింది. హ్యాండ్ వచ్చేసి ఫుల్ డిజైన్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ లో dark pink, dark blue colour and cream colour తో డిజైన్ ఇచ్చారు. ఇది కూడా కట్ వర్క్ వచ్చింది. సేమ్ నెక్ డిజైన్ కూడా ఇలా కట్ వర్క్ తో ఫుల్ వర్క్ అనేది ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ ఇచ్చారండి. నావీ బ్లూ కలర్ లో dark pink colour and cream colour తో పికాక్ డిజైన్ ఇచ్చారు. సో హ్యాండ్ అంతా ఇలా ఫుల్ వర్క్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి back neck and front neck అండి. ఇవి వచ్చేసి మొత్తం వన్ మీటర్ క్లాత్స్ మీద డిజైన్స్ అయితే వస్తాయి. హాఫ్ పట్ క్లాత్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి four fifty rupees plus shipping. Next వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఇవి హాఫ్ పట్ క్లాత్ మీద డిజైన్ వస్తుంది, మగ్గం వర్క్. సో ఇది ఇది వచ్చేసి హ్యాండ్ డిజైన్ అండి. ఈ క్లాత్ వచ్చేసి వన్ మీటర్ వరకు ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మీకు కలర్ పోవడం కానీ క్లాత్ పాడవడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు. ఇందులో కలర్స్ వచ్చేసి డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే హాఫ్ పట్టులోనే మగ్గం వర్క్లో పర్ల్ డిజైన్. ఇది వచ్చేసి హ్యాండ్ హ్యాండ్కి వస్తుందండి. ఇలా ఇలా టూ హ్యాండ్స్కి వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఇందులో సిల్వర్ సిల్వర్ బీడ్స్ తోటి, షుగర్ బీడ్స్ తోటి కూడా డిజైన్స్ వచ్చాయి. ఇందులో ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను ఇంకా వీడియో కాల్ మీకు వీడియో కాల్ చేసి నేను చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి three ninety nine rupees plus shipping అండి. నెక్స్ట్ వచ్చేసి కట్ పీస్ శారీస్ అండి. ఇవి ఇవి మూడు ముక్కలు చీరలు అని చెప్పేసి వస్తాయి. సెవెన్ మీటర్స్ వరకు ఉంటుంది ఈ శారీస్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. సేమ్ దీనికి పవిటి చెంగు బ్లౌజ్ వేరే డిజైన్ అంటూ ఏమీ ఉండదు, మొత్తం సేమ్ డిజైన్ వస్తుంది. కాకపోతే శారీ మూడు ముక్కలు వస్తాయి అన్నమాట. ఇది శారీకి యూజ్ చేసుకుంటే మీకు దీని కుట్టు అనేది కుచ్చిళ్ళల్లో వెళ్ళిపోతుందండి. మంచిగా డిఫరెంట్ కలర్ బ్లౌజ్లో దీనికి లేస్ వేసుకొని వేరే కలర్ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది శారీ. ఇది మొత్తం సెవెన్ మీటర్స్ వరకు వస్తుంది శారీ. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లెహెంగాస్కి చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులోనే వేరే డిజైన్ కూడా ఉంది. ఇది క్లాత్ వచ్చేసి సిల్క్ క్లాత్ అండి. ఇది ఒక డిజైన్, సేమ్ క్లాత్లోనే ఇది ఒక డిజైన్. ఇలా ఫాయిల్ ప్రింట్ వచ్చేసి ఇందులో డబుల్ కలర్ వచ్చిందనమాట. Red colour and green కలర్తో ఫాయిల్ ప్రింట్ వచ్చింది. ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి three fifty rupees plus shipping. Next వచ్చేసి ఇది జార్జెట్ శారీ అండి. జార్జెట్ శారీ మీద ఫ్లవర్ డిజైన్ ఇచ్చారనమాట. బార్డర్స్ వచ్చేసి ఆనియన్ పింక్ లో వచ్చాయి. బార్డర్ డిజైన్ వచ్చేసి క్రేప్ సిల్క్ లో వచ్చిందండి. జరీ జరీ లైన్స్ తో ఇచ్చారు. పౌడి చెంగు వచ్చేసి కుచ్చులు వచ్చాయి. దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి seventy five centimetres eighty centimetres ఉంటుందండి. దీంట్లో కలర్స్ వచ్చేసి అంతా వైట్ వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద కలర్ కాంబినేషన్ ఇచ్చారు. White and blue colour, green colour, navy blue colour, ash colour అలా ఇచ్చారు. ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసి ఇది కోటా సిల్క్ క్లాత్ అండి.
సో ఇలా వస్తుంది. ప్లెయిన్ పవిడిచెంగు వచ్చింది. దీనికి ఇలా టజల్స్ ఇచ్చారు. పవిడిచెంగు ఏమొస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్లోనే సేమ్ కాస్ట్తో వచ్చిందండి శారీ. ఇది వచ్చేసి కింద బిగ్ బార్డర్ ఇచ్చారు, పైన షార్ట్ బార్డర్ ఇచ్చారు. జరీ గోల్డ్ జరీతో డిజైన్ వచ్చిందనమాట బార్డర్. అండ్ ఇది వచ్చేసి పవిడి చెంగు, దీనికి ఇలా కుచ్చులు ఇచ్చారనమాట నేవీ బ్లూ తోటి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. సో ఇందులోనే ఇది ఒక కలర్ అండి, సేమ్ క్లాత్ అండి. కలర్ కలర్ అండ్ డిజైన్స్ డిఫరెంట్గా వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఎయిట్ టెన్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెండోజా సిల్క్ అని చెప్పేసి డోలా సిల్క్ టైప్లో ఉంటుందండి శారీ. మల్టీ కలర్లో ఇచ్చారు, మల్టీ షేడ్స్లో ఉన్నాయి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి ఇందులో. చాలా షార్ట్ బార్డర్ ఇచ్చారు పైన కింద. సేమ్ బార్డర్ బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ కూడా అదే కలర్లో ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో వచ్చేసి శారీస్ కలర్స్ అండి, అన్నీ మల్టీ కలర్లో వచ్చాయి, డిజైన్స్ డిఫరెంట్ వచ్చాయండి. దీని కాస్ట్ వచ్చేసి eight fifty rupees plus shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ శారీ అండి. వైట్ డిజైన్ వచ్చిందనమాట. ఇందులో శారీ అంతా సేమ్ డిజైన్ వస్తుంది. దీనికి పళ్ళు అంటూ డిజైన్ వేరే ఏముండదండి. మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ కట్తో వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ నుంచి ఎల్ సైజ్ వాళ్ళ వరకు సరిపోతుంది. సో ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అంతసేపు ఉండదు. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ప్లెయిన్ జార్జెట్ శారీ. శారీ అంతా ప్లెయిన్గా వస్తుంది. కొంగుకి టజల్స్ ఇచ్చారనమాట. దీనికి వచ్చేసి జార్జెట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. ఇట్లా హ్యాండ్స్కి కింద వర్క్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా ఇలా బుటీస్ ఇచ్చారనమాట, గోల్డ్ బుటీస్. అండ్ దీనికి హిప్ బెల్ట్ ఇచ్చారు. ఇది సైజ్ చాలా పెద్దగా ఉంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇందులో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. హాయ్ అండి, హలో. మన దగ్గర వచ్చేసి శారీస్, బ్లౌజ్, మగ్గం work blouses, computer work blouses, nighties, cut piece saris ఉంటాయండి. ఇది వచ్చేసి జార్జెట్ శారీ, మంచి కలంకారీ వర్క్లో వైలెట్ అండ్ డార్క్ బ్రింజల్ కలర్లో వచ్చింది శారీ. ఇది వచ్చేసి పవిడి చెంగు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి.
వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే గ్రూప్ వీడియోలో వాట్సాప్ నెంబర్ ఇస్తాము, గ్రూప్ లింక్ ఇస్తాము డిస్క్రిప్షన్లో. అందులో జాయిన్ అయ్యి మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ కాల్ చేస్తే వీడియో కాల్ నుంచి మీకు చూపించి నేను బుక్ చేస్తాను.